హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక healthy రెసిపీతో వచ్చేసానండి. అదే బెల్లంతో తయారు చేసిన minapa sunnundalu. చాలామందికి ఇష్టం ఉంటుంది, నాకు తెలుసు, నాకు కూడా చాలా ఇష్టం కాబట్టి సాయంత్రం పూట పిల్లలకి స్నాక్స్గా కూడా ఇలా తయారు చేసి ఇవ్వచ్చు. వాళ్ళ బాక్స్లో స్నాక్స్గా కూడా పెట్టచ్చండి. ఇది మినుములు బెల్లం కలపటం వల్ల వాళ్ళకి రక్తహీనత సమస్య కూడా తగ్గుతుంది. బయట తినే తిండ్లు ఇవన్నీ కూడా తగ్గిస్తారు. ఇంట్లో మనం ఈ విధంగా హెల్తీగా ఏమన్నా తయారు చేసి ఉంచితే. అందుకోసం నేను చేస్తున్నానండి ఇవాళ. ఫస్ట్ దీనికోసం నేను ఒక ప్లేట్లో మినుములు తీసుకున్నానండి. మనకు కావాల్సినన్ని ఒక అరకిలో దాకా తీసుకున్నాను. ఈ విధంగా మీకు చూపిస్తున్నట్టు మినుములని డైరెక్ట్గా తీసుకుంటున్నానండి నేను. కొంతమంది మినపప్పు కూడా తీసుకుంటారు, మళ్ళీ పొట్టుపప్పు లేకుండా కూడా తీసుకు ఇక్కడ నేను మినుములు తీసుకొని కడాయి పెట్టి ఈ విధంగా వేయించుకున్నానండి. ఆ విధంగా మనం కొంచెం సేపు వేయించుకున్నాక పప్పు నలిగిందో లేదో కూడా కొంచెం మీరు దేనితో కొట్టి చూసుకోండి. పప్పు బాగా పగిలితే పప్పు బాగా ఏగినట్టు. తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో పిండేసుకున్నాను, మినుముల్ని పిండి చేసుకున్నాను. ఇక్కడ మనకు కావాల్సిన అంటే బెల్లము, యాలకులు, నూనె కూడా తీసుకున్నానండి. అరకిలో పిండి, అరకిలో మినుములు తీసుకున్నాను, దానికి సరిపడా తీసుకున్నాను అన్నీ. బెల్లాన్ని కూడా మళ్ళీ కొట్టుకోవాలి, లేదంటే మిక్సీలో వేసుకోవాలి. అదేం లేకుండా నేను డైరెక్ట్గా మీకు చూపిస్తున్నట్టు బెల్లం పొడి యాడ్ చేసేస్తున్నానండి ఇక్కడ. ఇది గుడ్ లైఫ్ వాళ్ళది, బాగానే ఉంటుంది బెల్లం పొడి, ఈజీగా అయిపోతుందని కొంచెం ఇలా చేస్తున్నాను ఇవాళ. ఈ విధంగా మినప్పిండిలో బెల్లం పొడిని కూడా యాడ్ చేశానండి. కావాల్సినంత మీ టేస్ట్కి సరిపడా మీరు యాడ్ చేసుకోండి. కొంచెం యాలకులు కూడా ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా కొంచెం చితక్కొట్టేసి వేసేస్తే దాంట్లో బాగా కలుస్తుంది. పిండిని బెల్లాన్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలిపితే మనకి రుచి అంత బాగా వస్తుంది అనమాట. తర్వాత కొంచెం తీసుకొని టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి, బెల్లం సరిపోయిందో లేదో, లేదంటే యాడ్ చేసుకోవచ్చు అప్పుడైనా కానీ, మనం బెల్లం పొడిని కానీ బెల్లాన్ని కొట్టైనా కానీ. నాకైతే ఇక్కడ అంతా సరిపోయిందండి, బాగానే ఉంది. అందుకని ఈ విధంగా నేను ఇంకొకసారి కలుపుకొని ఆల్రెడీ నూనె నెయ్యి నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఇది. ఈ విధంగా కొంచెం కొంచెం కలుపుకుంటూ వేసుకుంటున్నాను. నెయ్యి తక్కువైనా కానీ మనకి ఉండలు చుట్టుకోవటానికి రాదండి, అందుకని తగినంత సరిపడానే వేసుకోండి, మరి ఎక్కువైనా బాగోదు. ఈ విధంగా ఒక చిన్న చిన్న ఉండల్లా చుట్టుకున్నాను. తర్వాత వీటికి ఇంకా టేస్ట్ బాగుంటుందని చెప్పి ఒక ఉండకు కూడా ఇలా జీడిపప్పు యాడ్ చేశాను. ఇట్లయితే పిల్లలు చూడగానే చూడగానే వాళ్ళకి బాగా కనిపించాలండి, అప్పుడే బాగా తింటారు. అంతే అండి వాళ్ళకి. మీరు కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.